హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు అత్తయ్య వాళ్ళ ఊరికైతే వెళ్ళాం కదండి. సో మా అత్తగారింటికైతే వచ్చాము శివరాత్రి ఫెస్టివల్ కోసం అని చెప్పేసి. ఇంకా నిన్న ఊరికి వెళ్ళడము, దాని తర్వాత మార్నింగ్ టీ కాఫీ పెట్టుకొని తాగేంత వరకు అయితే మీరు వీడియో చూశారు. దాని తర్వాత వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి నేనే ఇంకా నెక్స్ట్ వీడియోగా పెడదామని చెప్పేసి అయితే ఇంకా ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో house cleaning అవి పెట్టుకున్నామండి ఈరోజు, అంటే సండే రోజు అనమాట. సాటర్డే నైట్ వెళ్ళాం కదా ఒక 6:30 ఆ టైంకి. ఇంకా దాని తర్వాత సండే రోజు మార్నింగ్ అయితే నిద్ర లేచింది, ఒక జస్ట్ టీ పెట్టుకొని తాగేసి ఇంకా అప్పటి నుంచి కూడా పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను అంటే బొంతలు, బెడ్షీట్స్, సాపలు, దిండు కవర్లు, కర్టన్స్ ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉతికేద్దామని చెప్పేసి నానబెడుతూ ఉన్నాను. ఇంకా నీళ్ళు అయితే రాలేదన్నమాట అప్పటికి. కొళాయిలు అంటే వీధి నీళ్ళు వస్తాయి కదా, అట్లా అయితే రాలేదు. సరే అని చెప్పి ఇంకా వేరే ఇంటి దగ్గర నుంచి మా అత్తయ్య మా హస్బెండ్ అయితే నీళ్ళు పట్టుకొచ్చి పోస్తూ ఉంటే ఇంకా నేను అన్నీ కూడా అలిచేసి గబగబా ఉతికేస్తూ ఉన్నానన్నమాట. ఎన్ని ఉన్నాయంటే బొంతలు, బెడ్షీట్స్, సాపలు ఇవన్నీ ఉతకడానికే నాకు ఒక 2 గంటల టైం అయితే పట్టింది. మళ్ళీ వాటిని తీసుకెళ్ళి ఆరేయడం ఇవంతా కూడా అనమాట. హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మాకైతే ఒక 10 years నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా 10 yearsగా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends. ఎందుకంటే మేము ఎప్పుడో ఒకసారి వచ్చినా కూడాను వాడుకొని ఉంటాం కదండి, ఇవన్నీ కూడా మనం పీరియడ్స్ టైంలో యూజ్ చేసుకుంటాము. సో అందుకని చెప్పేసి మహాశివరాత్రి అంటేనే మనం చాలా నియమ నిష్టలతో చేసుకుంటాము, భక్తి శ్రద్ధలతో. అలాంటిది ఇంకా హౌస్ కూడా శుభ్రంగా ఉంటేనే కదండి మంచిగా ఫెస్టివల్ అనేది మాకు 5 days ఉంటుంది కాబట్టి ఇంకెంత నీట్గా ఉండాలి చెప్పండి. అందుకని చెప్పేసి ఇంకా అత్తయ్య కూడా ఈ మధ్య హెల్త్ బాగాలేదు, అందులోనూ ఇవన్నీ తను చేసుకోలేరనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇవన్నీ ఉతికేద్దామని చెప్పేసి నానబెడుతున్నాను. మామూలుగా సోడా ఉంటుందండి, బట్టలు ఉతికే సోడా తెలుసు కదా. సో ఆ సోడా కొద్దిగా సర్ఫ్ కొద్దిగా వేసేసుకొని అందులో నీళ్లు పోసేసి ఇంకా కావాలంటే వేడి నీళ్ళు కూడా వేసేసుకొని అయితే వేడి నీళ్ళు, సోడా అలాగే సరుపు మూడు కూడా వేసేసుకొని బొంతలు బెడ్షీట్లు నానబెట్టి ఉతుక్కున్నామంటే మురికి బాగా వదిలిపోతుంది. కాకపోతే నేను వేడి నీళ్ళు అప్పటికి కాంచలేదనమాట, పొయ్యి కింద మంటేయలేదు, అందుకని చెప్పేసి ఇంకా చన్నీళ్ళలోనే సోడా అలాగే సరుపు వేసేసి నానబెడుతూ ఉన్నాను. ఇంకా అవి మనం చేత్తో నొక్కాలంటే కూడా అవ్వట్లేదనమాట, వాటర్లో పడేసరికి వెయిట్ ఎక్కువైపోయేసరికి ఇంకా అట్లా కాళ్ళతో తొక్కుతూ ఉన్నాను. ఇంకా అట్లా ఒక 4 బకెట్స్కి అయితే నానబెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చేస్తాను అనమాట. బాగా ఊరిన తర్వాత మళ్ళీ తీసైతే ఇంకా వాటిని అలిచేసి తీసుకెళ్ళి మిద్దె పైన అయితే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ హెల్ప్ తీసుకొని అయితే ఇంకా అన్నీ కూడా ఆరేసేద్దామని చెప్పేసి ఇంకా ఉతుకుతూ ఉన్నానండి. నీళ్ళు అయితే ఇద్దరు మనుషులు నీళ్ళు తెచ్చిస్తూ ఉన్నారు, నేను ఇంకా ఉతుకుతూ ఉన్నాను. మా అమ్మాయిని అయితే వీడియో తీయమని చెప్పాను అనమాట. ఇవన్నీ నేను చేస్తున్నానని చెప్పి మీకు చూపించుకోవడానికి కాదండి. సో అంటే నాకు కూడా వ్లాగ్స్ కలిసి వస్తాయి కదా, మనము ఊరికి వెళ్ళాము, మనం ఏమేం చేస్తున్నాము అనేది కూడా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది అంటూ ఉంటారు కదా, అట్లా వెళ్ళేసి వచ్చేస్తారు, మీరు సరిగా ఉండరు, మీరు చూసుకోరు అని కొన్ని మాటలు వదిలేస్తూ ఉంటారు. కాబట్టి నేను అలా టైప్ కాదు, నేను నా బాధ్యతలు నేను ఏమున్నాయో అవి నేను ఎలా చేసుకుంటానని చెప్పేసి ఈ వీడియో రూపంలో మీకు తెలియజేద్దామని చెప్పి పెడుతున్నాను అనమాట. వీడియో కోసం చేయాలంటే నడుము నొప్పి ఉన్నా కూడా నాకు నేను ఇవన్నీ చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు, వీడియో కోసం చేస్తున్నానా, మా కోసం మా ఇంటి కోసం చేస్తున్నానని చెప్పేసి. సో అది ఇంకా బట్టలన్నీ కూడా వాష్ చేసేసానండి. చేసేసిన తర్వాత అయితే ఇంకా అన్నీ కూడా నీళ్ళు ఒడిగిపోయాయి. ఇంకా తీసుకొచ్చి అయితే పిల్లలు మా హస్బెండ్ హెల్ప్ చేశారనమాట, ఇవన్నీ మిద్దెపైకి తీసుకొచ్చి ఇచ్చారు. ఒక్కదాన్ని ఇంకా అన్నీ ఎత్తుకోరాలేనని చెప్పేసి. అప్పటికే నాకు ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఈ బెడ్షీట్ ఉంది చూడండి, ఇలాంటివి ఒక రెండో మూడో ఉన్నాయన్నమాట. ఈ మూడింటిని ఉతకడానికి నాకు దేవుడు కనిపించాడు, అంత వెయిట్ ఉన్నాయి. మామూలుగా మనకి పలమనేరులో ఏంటంటే వాషింగ్ మిషన్కి వేసేస్తానండి బెడ్షీట్స్ అన్నీ కూడాను. దానివల్ల నాకు వాటర్ అంతా బాగా పిండేసి ఇస్తుంది కాబట్టి వెయిట్ ఉండవు. బట్ ఇంకా ఇక్కడ చేత్తోనే ఉతికి ఆ చేత్తోనే పిండి దాన్ని ఎత్తుకు చేసేసరికి ఇంకా దేవుడు కనిపించిపోయాడు. అంటే ఒక్కొక్క బెడ్షీట్ అంత హెవీ వెయిట్ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కూడా తీసుకొని వచ్చి ఆరేస్తూ ఉన్నాను. ఇక్కడైతే చూడండి మా సరౌండింగ్ అంతా కూడా ఇంటి చుట్టూ ఈ విధంగా ఉంటుందన్నమాట. విలేజ్ అంటే విలేజ్ అండి ఏమైనా కానీ. ఇంతకుముందు సంక్రాంతికి వచ్చినప్పుడు కూడా మీకు నేను ఇటుపక్క చూపించాను కదా. ఇది మన మిద్దె పైన బట్టలు ఆరేసేటప్పుడు కానీ ఇట్లా చూసామంటే చుట్టూ పంట పొలాలు ఉంటాయి, వరి పైరు ఉంటుంది, మామిడి తోపులు ఉంటాయి. తర్వాత ఇంకా మంచి మంచిగా ఉంటుందన్నమాట. చుట్టూ కూడా పంట పొలాలు, ఇంకా కొబ్బరి చెట్లు చూసారు కదా ఎంత బాగుందో అట్మాస్ఫియర్ అయితేను చాలా చాలా బాగుంటుంది. అండ్ చిలకల సౌండ్ కూడా భలే ఉంటుంది అనమాట. ఇక్కడ మేమేవో మాట్లాడుకుంటూ మీకు ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాం కాబట్టి నేను అక్కడ ఇంకా అవన్నీ వినిపించలేకపోయాను అనమాట. కొంచెం ఫన్నీ ఫన్నీగా అట్లా మాట్లాడుకుంటూ సీరియస్గా పని చేసుకుంటూ అట్లా ఉన్నామన్నమాట. సో నాకు అప్పటికే ఇంకా నడుము నిల్లేదనమాట అవన్నీ ఉతికేసరికి. నేనైతే చాలా సీరియస్గా పనిచేస్తూ ఉన్నాను. ఇంకా మళ్ళీ మీలో ఎవరో ఒకరు అంటారనమాట ఖచ్చితంగా, మీరు మీకు మీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో పనులు చేయడం మీకు ఇష్టం లేదు, అందుకే మీరు అట్లా డల్గా ఫేస్ పెట్టుకొని చేస్తున్నారని చెప్పేసి. సో పనులు చేసేటప్పుడు ఎవరు నవ్వుతూ చేయరండి, కొంచెం అలసట అనేది ఉంటుంది. అందులో నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంది, వెన్నుముక ప్రాబ్లం ఉంది కాబట్టి మీ అందరికీ తెలుసు కదా.
సో దానివల్ల ఇవన్నీ కూర్చొని ఉతికి అది కూడా అలవాటు లేదనమాట. అసలు దాదాపు అంటే వాషింగ్ మిషను ఒక 7-8 ఇయర్స్ అయిపోతుందండి మేము తీసుకొని అయితే. అప్పటి నుంచి కూడా నేను పెద్ద పెద్ద బెడ్షీట్స్ ఇవి ఏవి కూడా నేను అసలు చేత్తో ఉతికిందే లేదనమాట. ఇంకా ఒక్కసారిగా ఈరోజు అవన్నీ ఉతికేసరికి ఫుల్ నడుము నొప్పి వచ్చేసింది. ఇంకా దాని తర్వాత అవన్నీ ఆరేసేసి కిందకు వచ్చి ఇంకా టిఫిన్ అవి తినేసి ఇంకా మళ్ళీ ఇంట్లో క్లీనింగ్స్ అవి స్టార్ట్ చేసాము. ఇక్కడైతే చూసారు కదా, ఇవన్నీ కూడా మా మరిది వాళ్ళవి మావి బెడ్స్ అనమాట. ఇవి మేము ఇక్కడ ఉన్నప్పుడు యూజ్ చేయడానికి అని చెప్పి ఒకటి పెట్టేసి ఉన్నాము, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి. ఇంకా మిగతావన్నీ ఇంకొక రెండు వాళ్ళు ఉన్నాయి మా మరిది వాళ్ళవి, అవన్నీ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి. ఇక్కడ ఫుల్ డస్ట్ ఉంది. మెయిన్గా ఇంట్లో ఎలుకలు ఉన్నాయన్నమాట, బీభత్సంగా ఉంటాయి ఎలుకలు, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసేసామనుకోండి ఎలుకలు తగ్గుతాయి కదా, వెళ్ళిపోతాయి అన్నట్లుగా కొంచెం ఇంట్లో కూడా ఒక రకమైన స్మెల్ వస్తూ ఉన్నిందనమాట. సరే ఇంకా డీప్ క్లీనింగే పెట్టుకుందామని చెప్పేసి deep cleaning అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి ఇది మా బెడ్రూమ్ అనమాట. మీకు నేను తర్వాత హోమ్ టూర్ లాగా చేయాలనుకుంటూ ఉన్నానండి. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇంతవరకు మీకు క్లియర్గా చూపించలేదు కదా, బయట నుంచి ఇంట్లో ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. సో హోమ్ టూర్ అయితే చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఆ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. బట్ ఇక్కడ క్లీన్ చేస్తున్నది వచ్చేసరికి ఇది ఒకప్పుడు మా బెడ్రూమ్ అనమాట. సో అటు పక్క ఉన్న బెడ్రూమ్లో అంత ఏమీ గలీజ్గా లేదనమాట. అదంతా కూడా నీట్గా చేసేసి వచ్చేసాం ఈ రూమ్లోకి. ఇంకా ఇక్కడ చాలా హెవీగా ఉంటుంది, అసలు ఏవి పడితే అవి వేసి పెట్టేశారనమాట. మా అత్తయ్య అయితే దొరికినవన్నీ ఈ రూమ్లోనే ఉన్నాయి. ఇంకా ఎలుకలు బాగా కొరికేసి పత్తంతా కూడా తీసేసాయన్నమాట బెడ్లో నుంచి. అన్నీ కూడా పాడైపోయాయి చూసారు కదా, వాటిని ఇంకా పడేసేద్దామని చెప్పేసి తీసుకెళ్ళి బయట పడేసేసాము. ఇంకా దాని తర్వాత మనం పలమనేరు నుండి తెచ్చిన సోఫా చైర్స్ ఉన్నాయి కదా, ఈ కుర్చీలన్నీ కూడా ఈ రూమ్లో వేసి పెట్టేశారనమాట. అంటే మనం ఎంత నాజుగ్గా ఇంట్లో పెడదామన్నా కూడా మా అత్తయ్యకి ఏంటంటే అవన్నీ పెట్టకూడదు, అంటే వాటిని మెయింటైన్ చేయలేము అన్న ఒపీనియన్ అనమాట. ఇంకా వాటిని తీసుకొచ్చి లోపలేసి పెట్టేసింది. నాకేమో కోపం వస్తుంది అనమాట, ఎందుకంటే ఇంత కష్టపడి ఎంతో 8,500 పెట్టి నేను తీసుకొచ్చానండి ఇవి ఒకప్పుడు. అలాంటిది ఇంకా మనకు అక్కడ సోఫా కొన్నాం కదా, అట్లీస్ట్ ఇక్కడైనా ఉంటే యూజ్ అవుతుందని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చాము. ఇల్లు ఖాళీగా ఉంది, ఇల్లు కూడా పెద్దదిగా ఉంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ వాటిని తీసి లోపలేసేస్తే కోపమో బాధ ఏదో ఒకటి వస్తుంది కదా, అట్లా నాకు కూడా వచ్చిందనమాట. ఇంకా వాటిని తీసుకొచ్చి ఇక్కడ వేసామంటే పండుగ రోజు ఎవరైనా వస్తే కూర్చుంటారు కదా అని చెప్పేసి ఇంకా వాటిని అన్నీ కూడా నీట్గా దుమ్మంతా దులిపేసి వాటిని కొంచెం తడిగుడ్డ వేసి తుడిచేసుకొని ఇంకా అవన్నీ కూడా అక్కడ సెట్ చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే పూజ గది cleaning కోసం అయితే లోపలికి వచ్చేసాను స్నానం చేసుకొని. ఇంకా అవన్నీ కూడా ఉతికి ఆరేసేసి డస్ట్ అంతా క్లీన్ చేసేసి దాని తర్వాత అన్ని రూముల్లో కూడా ఎగబెట్టేసాం నీట్గా. ఇంకా దాని తర్వాత స్నానం చేసుకొని అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ పూజ గదికి చాలా అంటే బ్లాక్ అయిపోయి ఉంటుంది అనమాట, పొగ చుట్టుకుపోయి ఉంటుంది ఈ కర్పూరము ఇవన్నీ వెలిగించడం వల్ల అనమాట. ఏ రోజు కూడా వాటర్ పోసి కడిగేస్తాం కానీ అంత డీప్గా క్లీన్ చేసింది లేదు. దానివల్ల అది ఎక్కువ అట్లనే గోడకు అంటుకుపోవడం వల్ల ఇంకా బ్లాక్నెస్ అనేది ఎంత క్లీన్ చేసినా పోలేదన్నమాట. ఇంకా నీళ్లు పోసి కడిగామనుకోండి ఇల్లంతా నీళ్ళు వచ్చేస్తాయి కదా అని చెప్పేసి జస్ట్ అట్లా నేను తడిగుడ్డతో తుడిచేసుకొని ఇంకా పేపర్స్ అవి వేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ నేను ఇంటి దగ్గర నుంచి పిల్లలు బుక్స్కి వేసుకునే బ్రౌన్ షీట్ అయితే తీసుకొచ్చున్నాను. బట్ అది ఎక్కువ ఉందనుకున్నాను, కాకపోతే అందులో లేదనమాట. ఓపెన్ చేసి చూసేసరికి కొద్దిగానే ఉన్నింది. సరే అది మాత్రం ఫ్రంట్లో వేసేసి మిగతా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా వేస్తూ ఉన్నానండి. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి అంటే పొలంలో నుండి వచ్చేటప్పుడు నా యూట్యూబ్ శాలరీ గుర్తుగా అయితే నేను కొన్ని తీసుకొచ్చానమాట. అది కూడా పూజ గదికి సంబంధించే తీసుకురావాలి అని ఒక అనిపించింది, చాలా రోజులుగా ఉన్నిందనమాట. అందుకని చెప్పేసి నేను యూట్యూబ్లో వచ్చిన మనీతోటి నేను పూజ గదికి సంబంధించి కొన్ని ఒక 1500 అంత అమౌంట్ పెట్టేసి అయితే తీసుకొచ్చాను. నాకేం మరీ లక్షలేం రావు, మీ అందరికీ తెలిసిందే ఎంత మాత్రం వస్తుంది. అందులో వ్యూస్ కూడా ఏం పెద్దగా లేవు కదండి, మనకి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి అంత ఏం లేదనమాట. బట్ ఉన్న దాంట్లో నాకు ఎంత అవుతే అంత నేను చేయాలి కాబట్టి నా బాధ్యత ప్రకారం నేను ఇవన్నీ పెట్టాలనిపించింది, తీసుకొచ్చానమాట. ఏమేమి కొనుక్కొచ్చానని చెప్పేసి తర్వాత చూపిస్తానులేండి అన్నీ ఇక్కడ సర్దేటప్పుడు అయితే. యాక్చువల్లీ ఇంకొక విషయం కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి. ఇక్కడికి నాకు అన్నీ తెచ్చిపెట్టాలని ఉంటుందండి, కాకపోతే ఏంటంటే మా అత్తయ్య సరిగా మెయింటెనెన్స్ చేయరనమాట. ఇంకా ఇప్పుడు దీపాలు కానీ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా మన ఇంట్లో ఎలా ఉందో అలా పెట్టామనుకోండి, ఇక్కడ మనం ఉన్నప్పుడైతే ఓకే వాటిని నీట్గా క్లీన్ చేసుకుంటాము. ఈ దీపాలు వారానికి ఒకసారి తోమడం కానీ, తర్వాత దేవుడి ఫొటోస్ వీక్లీ వన్స్ అట్లా తుడుచుకోవడం కానీ అట్లా చేస్తూ ఉంటాము. బట్ అత్తయ్య ఏంటంటే అవన్నీ చేయలేరనమాట, చెయ్యరు కూడాను. నాకంత శక్తి ఓపిక లేదనేస్తారు. అలాంటప్పుడు మనం తెచ్చిపెట్టి కూడా వేస్టే కదండి, మనీ వేస్ట్, అవి కూడా పాడైపోతాయని చెప్పేసి నేను ఇన్ని రోజులు పట్టించుకోలేదు. కాకపోతే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు అసలు పసుపు కుంకుమ ఇవ్వడానికి కూడా గిన్నెలు లేవన్నమాట. అందుకని చెప్పి ఇవన్నీ కూడా పాతవే ఉన్నాయి, చాలా ఏళ్ళగా ఉన్నాయి. అవన్నీ తీసేసి కొత్తవి పెడదామని చెప్పేసి ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ కూడా కొనుక్కొచ్చాను అనమాట. కామాక్షమ్మ దీపము, కింద పెట్టడానికి ప్లేటు, పసుపు కుంకుమ భరణలు, అలాగే పంచపాత్ర, ఇంకా అవన్నీ తీసుకున్నాను. దాని తర్వాత దేవుడి ఫొటోస్ అనేది ఒక 3 తీసుకున్నాను, 5 దేవుళ్ళు ఉండేలాగా. అవన్నీ కూడా ఇంకా పూజ గదిలో అన్నీ సెట్ చేసి పెట్టేశాను. బట్ హోమ్ టూర్ చేస్తాను కదా, అప్పుడు చూపిద్దామని చెప్పేసి ఇప్పుడైతే సస్పెన్స్లో పెట్టాను అనమాట. మీకు నెక్స్ట్ హోమ్ టూర్ వ్లాగ్లో అయితే నేను పూజ గది అంతా కూడా ఎలా సర్దుకున్నాను అని చెప్పేసి, ఏమేమి ఫొటోస్ తీసుకొచ్చానని చెప్పి తర్వాత చూపిస్తాను. ఇంకా పనులన్నీ అయిపోయాయండి. నెక్స్ట్ ఇక కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లో అన్నీ కూడా క్లీన్ చేసేసి సర్దుకునేసాము. సంక్రాంతి అప్పుడు ఎప్పుడో మా అత్తయ్య కడిగారనమాట కిచెన్లో ఉన్న సామాన్లన్నీ, కాబట్టి ఇప్పుడు వద్దనేసింది. ఇంకా అప్పటికే నాకు కూడా అయిపోయిందిలేండి, నా బాడీ అంతా కూడా అలసిపోయింది. సరే అని చెప్పేసి ఇంకా అంత డస్ట్ ఉంటే తుడిచేసుకొని దాని తర్వాత ఇంకా ఈ స్టవ్, షింక్ ఇవన్నీ కూడా కడుగుతూ ఉన్నాను. ఈ స్టవ్ ఏంటంటే నేను ఎప్పుడైతే వచ్చి కడిగేసి వెళ్తానో అదే లాస్ట్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం నేను వస్తాను కదా, అంతవరకు అది అలానే ఉంటుంది. మళ్ళీ నేను నీట్గా నారు వేసి రుద్ది దాన్ని కడుగుతాను అనమాట.
అట్లా నాకేంటంటే నేను అక్కడ ఎలా అయితే ఇల్లు పెట్టుకుంటానో అలానే పెట్టుకోవాలని ఉంటుంది. బట్ అంత కరెక్ట్గా ఉండవు కాబట్టి ఉన్నంతలో అట్లా అట్లా చేసేసి వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. సాటర్డే నైట్ వచ్చి సండే మధ్యాహ్నంగా వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు టైం కుదరదు. నేనైతే ఈసారి డిసైడ్ అయ్యే వచ్చాను అనమాట. 1 వీక్ ఉండాలి, ఫెస్టివల్కి ముందే వెళ్ళి నీట్గా హౌస్ అంతా క్లీన్ చేసుకొని మంచిగా ఫెస్టివల్ 5 డేస్ కూడా సెలబ్రేట్ చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యి వచ్చాను కాబట్టి ఈ పనులన్నీ కూడా పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ అంతా కూడా కడిగేసాను, నీళ్ళు చల్లి పెట్టాను అనమాట. ఫుల్ బంక పట్టిపోయింది అండ్ ఇంకా జిడ్డు జిడ్డుగా వచ్చేసింది అనమాట. బాగా నారేసి రుద్దితే కానీ ఈ షింకు ఈ స్టవ్ నీట్గా రాలేదు. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. దాని తర్వాత అయితే ఇంకా టోటల్గా ఒకసారి ఇల్లంతా కూడా బూజులు ఊడ్చేసి ఇంకా చెత్తలు ఊడ్చుకొని వచ్చేసిన తర్వాత ఇంకా సోఫాల పైన ఫ్యాన్లు ఇవన్నీ కూడా డస్ట్ దులిపేసుకొని ఇంకా మొత్తానికైతే ఇల్లు తుడుచుకుంటూ వచ్చేస్తూ ఉన్నాను. మాకు ఈ ఇంట్లో మెయిన్ ప్రాబ్లం వచ్చేసరికి ఏంటంటే ఒకప్పుడు ఈ ఇల్లు కట్టినప్పుడు తెలియక కొన్ని పొరపాట్లు అయితే చేశారనమాట ఈ ఇల్లు కట్టేటప్పుడు. యాక్చువల్లీ మా మ్యారేజ్కి 1 ఇయర్ ముందు ఈ హౌస్ కట్టారండి. ఇల్లు కట్టిన 1 ఇయర్కి మాకు మ్యారేజ్ అయింది. అంటే దాదాపుగా 16-17 ఏళ్ళు అయిపోయిందనమాట ఇల్లు కట్టయితే. అప్పుడు ఆడవాళ్ళ మాటలు పెద్దగా వినేవాళ్ళు కాదులేండి మా ఇంట్లో అప్పట్లో. సో దానివల్ల ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు చెప్తే కూడా వినకుండా ఈ నల్ల గ్రానైట్ అయితే వేసేసారనమాట ఇంట్లో. సో వంటగదికి అటుపక్కున్న బెడ్రూమ్కి గ్రానైట్ బండలు ఉండవు, అది ఓల్డ్ హౌస్ అనమాట. దానికి అటాచ్ చేసి ఇల్లు కట్టారు కాబట్టి ఇక్కడంతా కూడాను ఈ బ్లాక్ వేసేసారనమాట. అస్సలండి బయట నుంచి లోపలికి వచ్చి ఒక అడుగు పెట్టామంటే ఇంకా మరకలంటే మరకలు మాసిపోయినది బాగా తెలిసిపోతుంది అనమాట ఈ బ్లాక్ గ్రానైట్ పైన. ఇదైతే నాకు అస్సలు నచ్చనే నచ్చలేదనమాట ఇంట్లో. అందుకే ఆడవాళ్ళు ఇలాంటి వాటిలో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి వాళ్ళు చెప్పింది వినాలి ఇంటికి సంబంధించి. అది కూడా ఇల్లుని కరెక్ట్గా మెయింటైన్ చేసేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చెప్పినవి ఇంకా మంచిగా విని చేస్తేనే అది కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే నేను ఇంటికి 1 వీక్ వెళ్ళాను కదండి, ఈ 1 వీక్లో పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి ఇల్లు తుడిస్తే కానీ ఇల్లు నీట్గా లేదనమాట. అంత బయట అంతా కూడా మట్టి కదా, అంతా కూడా తొక్కేస్తారు. ఆ బ్లాక్ బదులు ఇంకొక కలర్ ఉంది కదా అక్కడ బార్డర్స్కి, అది వేసున్నా బాగుండేదనమాట. సో ఎట్లో గట్లా ఇంకా అయిపోయింది, మనం ఏం చేయలేము, ఇంకా తుడవడమే అనమాట రోజుకు 2 సార్లు. అట్లయితే ఇంకా ఇల్లు కూడా తుడిచేసి మంచిగా ముగ్గులు పెట్టేశాను. ఆ రోజు నైట్ అయితే ఇంకా మా హస్బెండ్ పెద్దమ్మ ఇద్దరు కూడా పలమనేరుకి అయితే వెళ్ళారనమాట. కొన్ని బెడ్ కవర్సు అలాగే కొన్ని కావాల్సి ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా ఎత్తుకోరమ్మని చెప్పాను ఇంటికి కావాల్సినవి. ఇంకా నాకు కూడా ఇవి రెండు రెండు ఉన్నాయన్నమాట సెట్స్ బెడ్ కవర్స్ అవి, అందుకని చెప్పేసి వాటిని ఎత్తుకోరమ్మని చెప్పి ఇంకా ఈ దివాన్ పైకి కనుక వేద్దామనేసి అయితే ఇక్కడ వేస్తూ ఉన్నానండి. సో మీకు రేపటి వ్లాగ్లో అయితే మేము ఈరోజు ఇంత కష్టపడ్డాం కదా, ఇన్ని పనులు చేశాం కదండి. పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి కూడా నైట్ ఇది ఒక 8-8:30 టైం అనమాట, అప్పటి వరకు పట్టింది నాకు ఇంట్లో పనులు, వంట పనులు. సో నేనైతే మీకు రేపు మా అత్తయ్య వాళ్ళ హోమ్ టూర్ అయితే చేయబోతున్నాను. అందులో అయితే మీకు డీటెయిల్గా హౌస్ ఎలా ఉంది ఏంటని చెప్పేసి మా మెమరీస్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా మీకు అందులో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, thank.